ఆశ్చర్యకరుడైన దేవునికి స్తోత్రములు. ఆయన కృపలో కాపాడబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పద్నాలుగవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం లూకా ఇరవై మూడు నలభై ఆరు. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను. సిలువలో ఏడు మాటలు ముఖ్యమైనవి. ఆఖరి ఏడవ మాట ఇంకా ముఖ్యమైనది. తండ్రి అని పిలిచి ఆత్మను అప్పగించడం మనం చూస్తూ ఉంటున్నాము. విలువైన వస్తువును నమ్మకస్తులైన వారికి ఏ విధంగా మనం అప్పగించడం అనేది జరగగలుగుతుందో, అదే రీతిగా రెండవ తిమోతి రెండు రెండులో నీవు అనేక సాక్షుల ఎదుట నా వలన వినిన సంగతులను ఇతరులకును బోధించుటకు సామర్థ్యము గల నమ్మకమైన మనుష్యులకు అప్పగించుము అని తిమోతికి పరిశుద్ధుడైనటువంటి పౌలు సెలవిచ్చినట్టుగా చూస్తూ ఉంటున్నాం. అనగా నా వలన నేర్చిన బోధా పరిచర్య సేవ నమ్మకమైన వారికి అప్పగించబడాలి. ఇది నీవు అర్థం చేసుకోవాలి. ఆత్మను నమ్మకమైన వానికి అప్పగించడం ఎలాగైతే చూస్తూ ఉంటున్నామో, పౌలు తిమోతికి ఆజ్ఞను అప్పగించుచూ ఉన్నాడు. నా కుమారుడవైన తిమోతి, నీవు విశ్వాసమును మంచి మనసాక్షియు కలిగిన వాడవై నిన్ను గూర్చియు ముందుగా చెప్పబడిన ప్రవచనముల చొప్పున ఈ మంచి పోరాటము పోరాడవలెనని వాటిని బట్టి ఆజ్ఞ నీకు అప్పగించుచున్నాను. పౌలునకు నమ్మకమైన శిష్యుడు తిమోతి. గమనించాలి, క్రీస్తు ప్రభులవారు దివిని విడిచి భువికి వచ్చినప్పుడు ఆయన తన యొక్క దేహాన్ని కొట్టువారికి అప్పగించుకున్నట్లుగా మనం చూస్తున్నాం. అది యెషయా యాభైవ అధ్యాయం ఆరో వచనములో మనము చూడగలిగితే, కొట్టువారికి నా వీపును అప్పగించి తిని, వెంట్రుకలు పెరికివేయు వారికి నా చెంపలను అప్పగించి తిని, ఉమ్మివేయు వారికిని అవమానపరచు వారికిని నా ముఖము దాచుకొనలేదు. గమనించాలి, ఇక్కడ ప్రభు తనను ఇబ్బంది పెట్టే వ్యక్తులకు ఏ విధముగా అప్పగించుకోవడం మనం చూస్తున్నామో. కీర్తన నూట ఇరవై తొమ్మిది మూడు కానీ, మత్తయి సువార్త ఇరవై ఆరు అరవై ఏడు కానీ, మత్తయి ఇరవై ఏడు ముప్పై ఐదు కానీ, మార్కు పద్నాలుగవ అధ్యాయం పదిహేడో వచనం కానీ, పరిశుద్ధ గ్రంథాన్ని తీసి చెప్పబడిన ఈ వాక్యాన్ని చదవడం అనేది జరగగలిగినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారు ఏ విధముగా తనను కష్టపెట్టే వారికి ఆయన దేనిని అప్పగించగలిగాడు అనే విషయం ఈ వాక్య భాగాలలో మనము చూడగలం. వీపు కొట్టువారికి అప్పగించడం, చెంపలు వెంట్రుకలు పెరికివేయ వారికి అప్పగించడం, వస్త్రాలు అంగి రాణువారికి అప్పగించడం, డబ్బు సంచి యూదాకు అప్పగించడం, దేహాన్ని అరిమత యోసేపుకు అప్పగించడం, శరీరమును రక్తమును మానవాళికి అప్పగించడం, ఆత్మను నమ్మకమైన తండ్రికి అప్పగించడం, ఇవన్నీ కూడా పరిశుద్ధ గ్రంథములో చెప్పబడినటువంటి విషయాలే. అయితే మొదటి పేతురు నాలుగు పంతొమ్మిదిలో చూడగలిగితే, కాబట్టి దేవుని చిత్త ప్రకారము బాధపడువారు సత్ప్రవర్తన గలవారై నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మలను అప్పగించుకొనవలెను అని మనం ఇక్కడ చూడగలము. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, మనము మన ప్రియరక్షకునికి మనల్ని మనం అప్పగించుకునే వ్యక్తులుగా మనం ఉండాలి. క్రీస్తు సిలువలో వేసిన ఆఖర కేకలోని మాదిరి ఏదైతే ఉన్నదో మనము కూడా అనుసరించేటువంటి వ్యక్తులుగా మనము ఉండాలి. ఈ రోజున దేవుని కుమార్తెగా, దేవుని యొక్క కుమారుడుగా నీ జీవితాన్ని పూర్తిగా దేవునికి నీవు అప్పగించి ఆయన చిత్తము ఏదైతే ఉన్నదో దానికి అనుగుణంగా జీవించి దేవుని యొక్క ఉన్నతమైన పిలుపు అనేది నీకు వచ్చినప్పుడు ఆ నమ్మకమైనటువంటి దేవాతి దేవునికే మన యొక్క ప్రాణాత్మలు అప్పగించడం అనేది కూడా జరగగలుగుతుంది. ఆ మీదటే భవిష్యత్తులో దేవుడు మన కోసం సిద్ధపరిచినటువంటి నిత్యత్వాన్ని సంపాదించుకోవటానికి అవకాశం అనేది ఉండగలుగుతుంది. అందుకనే నమ్మకమైనటువంటి దేవాతి దేవుని దగ్గర మనము నమ్మకమైనటువంటి వ్యక్తులుగా జీవించడం మన ధర్మం. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, సిలువలో పలికినటువంటి విలువైన శ్రేష్టమైనటువంటి మీ మాటలు తండ్రి, ఎంతో తండ్రి మా ఆత్మీయ జీవితానికి ఎంతో ఉజ్జీవాన్ని కలిగించున్నటువంటివి. దేవా, ప్రతి మాటలో ఉన్నటువంటి తండ్రి మీ ఉన్నతమైనటువంటి ఆలోచనలు ప్రభా మా ఎడల ఏదైతే నా తండ్రి ఉంటున్నదో అది తండ్రి మేము గ్రహించిన వారమై మీ యొక్క చిత్తము చొప్పున జీవించే కృపను తండ్రి మీ బిడలమైన మా అందరికీ మీరు చూపెట్టండి. యేసయ్య దివ్య నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.